శ్రీమాత్రే నమః. అసౌ నాసవంశస్తుహినగిరవంశధ్వజపటే ద్వితీయో నాదీయః ఫలతు ఫలమస్మాకముచితం వ్యహత్యం తన్ముఖః శశిరకరవిశ్వాసగలితా సమృద్ధ్యాయస్తాసం బహిరపి చ ముక్తామణిధరః. ఎడమవైపు ముక్కు ఇడమార్గం. ఆ నాడియందలి వాయువు వలన అమృత బిందువులు జాలువారును. ఆ బిందువుల వల్ల మంచి ముత్యాలు ఏర్పడి ముక్కెర శోభను కలుగచేస్తాయి. ఆ బిందువులే ముక్తామణి భూషణము అయినది. హిమవంతుని వంశమునకు కీర్తిని కలిగించే ఓ పర్వత రాజతనయ, మా వంశమందలి ముక్త పురుషులను తయారు అగునట్లును గ్రహించు. లలితా సహస్రనామాలలో నావచంపక పుష్పాభ నాసాదండ విరాజిత తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసుర అనే నామాలు శ్రీమాత యొక్క నాసికను వర్ణిస్తున్నాయి. అప్పుడే వికసించిన చంపక పుష్పంతో సమానమైన నాసికదండము, నక్షత్ర కాంతిని ధిక్కరించే నాసాభరణము కలదు అమ్మవారు. నాసిక గంధాన్ని ఆఘ్రాణించడము సహజం కదా. చంపకము గంధఫలి అనగా సంపెంగ సుగంధానికి ప్రసిద్ధి. హంసమంత్రమని చెప్పబడే నాసికయే సాధనోపకారము. నవ అనడం వల్ల విశేషార్థము, అమ్లానత్వము, ఈషత్ వికసితత్వము కలది. నాసికను కవులందరూ గంధపలితోనే పోలుస్తారు. దేవి నక్షత్ర కాంతిని తిరస్కరించే నాసాభరణము కలది. అంగారక శుక్ర గ్రహణములు ఎర్రని తెల్లని నక్షత్రములు. వాటి కాంతిని మించి కాంతి గల పగడము వజ్రముతో కూడిన నాసాభరణమే దేవికి మాంగళ్యకరమైన అలంకారము. శ్రీమాత్రే నమః. స్నేహానికన్న మిన్న లోకాన లేదురా, స్నేహానికన్నా మిన్న లోకాన లేదురా. కడదాక నీడలాగా నిను వీడిపోదురా. నీ గుండెలో పూచేటిది, నీ శ్వాసగా నిలిచేటిది ఈ స్నేహమొకటేనురా. స్నేహానికన్నా మిన్న లోకాన లేదురా. స్నేహానికన్నా మిన్న లోకాన లేదురా. తులతూగే సంపదలున్నా స్నేహానికి సరిరావన్నా, పలుకాడే బంధువులున్నా నేస్తానికి సరికారన్నా, మాయా మర్మం తెలియని చెలిమి ఎన్నడు తరగని పెన్నిదిరా. ఆ స్నేహమే నీ ఆస్తిరా, నీ గౌరవం నిలిపేనురా, సందేహమే లేదురా. స్నేహానికన్నా మిన్న లోకాన లేదురా. కడదాక నీడలాగా నిన్ను వీడిపోదురా. త్యాగానికి అర్థం స్నేహం, లోభానికి లొంగదు నేస్తం. త్యాగానికి అర్థం స్నేహం, లోభానికి లొంగదు నేస్తం. ప్రాణానికి ప్రాణం స్నేహం, రక్తానికి రక్తం నేస్తం. నీది నాదను భేదం లేనిది నిర్మలమైనది స్నేహమురా. ధృవతారలా స్థిరమైనది, ఈ జగతిలో విలువైనది ఈ స్నేహమొకటేనురా. స్నేహానికన్నా మిన్న లోకాన లేదురా. కడదాక నీడలాగా నిను వీడిపోదురా. నీ గుండెలో పూచేటిది, నీ శ్వాసగా నిలిచేటిది ఈ స్నేహమొకటేనురా. స్నేహానికన్నా మిన్న లోకాన లేదురా. కడదాక నీడలాగా నిను వీడిపోదురా. శ్రీమాత్రే నమః.